హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties.
ఈరోజు మనకి విజయవాడ మెయిన్ రైల్వే స్టేషన్కి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో రిజిస్టర్డ్ 150 గజాల డాబా ఇల్లు కేవలం 45 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఇదేనండి. సో ఇది పడమర ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. సో మనకి వాయువ్యం నడకదారి ఇచ్చారు, తూర్పు వైపు గుమ్మాలు ఇచ్చారు, పడమర వైపు కూడా ఒక గుమ్మం అయితే వచ్చిందండి. రోడ్డు కూడా పెద్ద రోడ్డే కాబట్టి ఇంటి ముందు కారు అయితే పార్క్ చేసుకోవచ్చు. సో మరీ అంత పెద్దదైతే కాదు, ఒక 20 ఫీట్ రోడ్ లాగా వస్తుందండి. సో రోడ్డు పర్లేదు కాబట్టి ఇంటి ముందు కారు అయితే పెట్టుకోవచ్చు. సో ఇది మనకి సేల్కి వచ్చిన బిల్డింగు. 150 గజాలండి మొత్తం ల్యాండ్ ఇది. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 28 వెడల్పు 48 లోతు ఉండే ఈ రిజిస్టర్డ్ ప్రాపర్టీ రాజరాజేశ్వరిపేట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. రాజరాజేశ్వరిపేట మెయిన్ రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. పక్కనే మనకి ఎర్రకట్ట, కేదారేశ్వరపేట, అయోధ్య నగర్ అంటే మన ఈ ప్రభాస్ కాలేజ్ దగ్గర ఉండే మ్యాంగో మార్కెట్, సో ఇవన్నీ కూడా దగ్గరగా ఉంటాయి. అదేవిధంగా చిట్టినగర్, వన్ టౌన్ మార్కెట్ ఇవన్నీ కూడా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషను. సో పక్కనే మనకి గాంధీనగర్, సత్యనారాయణపురం, సో ఇలాగా వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే రాజరాజేశ్వరిపేటలో సేల్కి వచ్చిందండి. ఆర్ఆర్పేట అని అంటారు. సో ఈ ఏరియాలో ఈ రిజిస్టర్డ్ ల్యాండ్ తోటి ఈ 150 గజాల బిల్డింగ్ మనకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు కూడా మీరు మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఇది డాబా ఇల్లు అనేది పాత బిల్డింగేనండి. అయితే స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గానే ఉంది కాబట్టి రెనోవేషన్స్ అనేవి చేయించుకొని ఇందులో యాజ్ it ఈస్గా ఉండిపోవచ్చు. సో హాలు, 2 బెడ్రూమ్స్, కిచెను, సో చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, వరండా, ఈ విధంగా అంతా బాగానే ఉందండి. అయితే ఫ్లోరింగ్ అంతా కూడా మామూలు సిమెంట్ ఫ్లోరింగే, సిమెంటు షెల్ఫ్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్, సీలింగ్స్ ఇవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దండి. సో ఎవరైతే మాకు రైల్వే స్టేషన్కి దగ్గరగా విజయవాడ సిటీలో ఒక 150 గజాల హౌస్ స్పేషియస్గా ఉండాలి అంటే ల్యాండ్ కాస్ట్గా తీసుకుంటున్నాం మేము అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఎందు గురించి అంటే ఇప్పుడు గజం కనీసం తక్కువలో తక్కువ 30,000 రూపాయల చొప్పున మనం కౌంట్ వేసుకున్నా కూడా ఇది 45 లక్షల రూపాయల ల్యాండ్ కాస్ట్ కిందే వచ్చినట్టు. సో ఇక్కడున్న ల్యాండ్ కాస్ట్ కంపేర్ చేస్తే ఇది ఇంకా తక్కువ రేటే. సో ఓనర్ గారు ఆయన కొంచెం డబ్బులు అవసరం కాబట్టి సో అర్జెంట్ సేల్ కింద ఇది సేల్ చేస్తున్నారు. సో ఇక్కడ మీరు రోడ్డు కూడా చూడవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నారండి మా ఛానల్లో. సో అలా చేయడం వలన ఇబ్బంది ఏం లేదండి. కానీ ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ అంటే మీకు నచ్చే ప్రాపర్టీస్ ఏదైనా వచ్చినప్పుడు అది మీరు చూడాలంటే మీకు నోటిఫికేషన్ వస్తేనే మీరు చూడగలుగుతారు. లేదంటే ఏదో ఎప్పుడో ఒకసారి యూట్యూబ్లో ఓపెన్ చేసామా చూసామా అన్నట్టుగా ఉంటే కనుక ఆ మంచి ప్రాపర్టీ మీరు మిస్ అవ్వడానికి అవకాశం ఉంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. వచ్చిన ప్రాపర్టీలో మీకు నచ్చే ప్రాపర్టీ కనుక ఉంటే కనుక తప్పకుండా చూడండి. ఒకవేళ ఆ ప్రాపర్టీ మీకు సెట్ అవ్వదు అనుకుంటే స్కిప్ చేసేయండి, తప్పులేదు. సో అది మీకు సెట్ అవుద్ది అనుకుంటే మిస్ అవ్వకుండా ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ ఈ లో బడ్జెట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, రాజధాని చుట్టుపక్కల, గుంటూరు చుట్టుపక్కల, విజయవాడ చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, అంటే మీకు బిల్డర్స్ కావాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, డైలీ ఛానల్ని ఫాలో అవుతుండండి. Okay, thank you.